నిజామాబాద్ జిల్లా తాళ్లరామడుగు గ్రామంలో ఈరోజు గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో గుంతలు పడ్డ రోడ్డును మొరంతో బాగు చేయడం జరిగిందని కుందెల శ్రీనివాస్ తెలిపారు. ఈ సందర్భంగా కుందెల శ్రీనివాస్ మాట్లాడుతూ గత 10 సంవత్సరాల నుండి నోచుకోని తాళ్లరామడుగు రోడ్డును నూతనంగా ఎన్నికైన గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులు మట్టిపోసి బాగు చేశామని తెలిపారు. ఈ రోడ్డుకు దగ్గరలో అంగన్వాడీ కేంద్రం ఉందని, అంగన్వాడీ కేంద్రానికి వెళ్లే బాలింతలకు, స్కూల్ పిల్లలకు ఇబ్బంది జరుగుతున్న విషయాన్ని గమనించి మట్టిపోయడం జరిగిందని, గత ప్రభుత్వం ద్వారా నోచుకోలేని తాళ్లరామడుగు రోడ్డు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా అయినా ఈ రోడ్డు బాగుపడుతుందని నమ్మకంతో ఉన్నామని తెలిపారు. కార్యక్రమంలో తాళ్లరామడుగు గ్రామ అభివృద్ధి కమిటీ సభ్యులు కుందెల శ్రీనివాస్, కుమ్మరి బాలయ్య, బొల్లి సాయిలు, బొక్కల దత్తాత్రి, పత్రి గంగాధర్, భూమన్న, శ్రీకాంత్, లక్కం సురేష్, చింతపండు అంజన్న, జాకిర్ హుసేన్, సాకలి గంగాధర్, ఆకుల రామచందర్, పోషెట్టి, కమ్మరి లింబాద్రి, కురుమ శ్రీమన్, ఎర్రోళ్ల శ్రీనివాస్ పాల్గొన్నారు.
ఈరోజు రామడుగు గ్రామంలో ఎంట్రన్స్లో గుంతలమయంగా ఈ రోడ్డు అధ్వానంగా మారింది. ఇక్కడ స్కూల్ పిల్లలు కానీ, అదే మార్గంలో మాకు స్కూల్ దగ్గర అంగన్వాడీ భవనం ఉంటుంది. గర్భిణీ స్త్రీలు కూడా వెళ్తారు. గర్భిణీ స్త్రీలు పోవడానికి కూడా ఇబ్బందికరంగా ఉంది. ఏ రోడ్డున పోతే ఏ విధంగా ఉంటుందో, ఏ గర్భిణీ స్త్రీ పడి ఇబ్బందుల పాలవుతారో, ఈ కొందరేమో పిల్లలు లేక ఎంత ఇబ్బంది పడతారు, ఈ అయినోళ్ళకేమో జారిపడి అవస్థలు పడతారు. కాబట్టి పోయిన 10 సంవత్సరాలు గత పాలకులు ఎమ్మెల్యే గారు పదే పదే మేము మొరబెట్టుకున్నాము గ్రామాభివృద్ధి కమిటీ నుండి. మమ్మల్ని మా ఊరుని ఇటు కనీసం చూడడానికి కూడా రాలే, ఇష్టపడలేడు. కాబట్టి ఆయన మాకు మంచి చేయలేడు. కాబట్టి ఈ యొక్క గవర్నమెంటు, నూతన గవర్నమెంటు, కాంగ్రెస్ గవర్నమెంట్ను ఓట్లేసి ఎన్నుకున్నాము. ఈ గవర్నమెంట్ కూడా మమ్మల్ని చిన్న చూపు చూడదని అనుకుంటున్నాము. ఇప్పుడు అక్కడ మాకు అవస్థలు ఉన్నాయి కాబట్టి ఏదైతే ఈ రోడ్డు మేము తాత్కాలికంగా ఈ మట్టి మొరాన్ని, ఈ గుంతలు ఈ గ్రామాభివృద్ధి కమిటీ తరఫున పూడ్చడము జరుగుతుంది.